ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సామాన్యమైనటువంటి రాజకీయవేత్త కాదు. ఎందుకంటే నలభై సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం, ఇప్పటికే పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పూర్తి చేసుకున్నటువంటి ఒక అరుదైనటువంటి తెలుగు వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి అవకాశం బహుశా భవిష్యత్తులో ఎవరికైనా వస్తుందో రాదో మనమైతే అంచనా వేయలేం. ఎందుకంటే ఇంత సుదీర్ఘంగా అవకాశం రావడం అనేది ఒక అదృష్టంగానే చెప్పుకోవచ్చు. అదిగాక చంద్రబాబు నాయుడు గారికి సమయస్ఫూర్తి కూడా చాలా బాగుంది. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడితే మనకు రాజకీయంగా ప్రయోజనకరంగా ఉంటుంది, రాజకీయం కోసం చంద్రబాబు నాయుడు గారు ఒక్క వ్యక్తి రాజకీయాన్ని మార్చగలిగే శక్తిగా ఉంది అని తెలిస్తే ఆ వ్యక్తి సామాన్యమైన కార్యకర్త అయినా కూడా అతని ఇంటి దగ్గరికి అతని దగ్గరికి వెళ్ళేటువంటి రాజకీయవేత్తగా చెప్పుకోవచ్చు. ఇన్ని ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారిలో కూడా ఎక్కడో ఆయన మనసులో ఒక సామాజిక వర్గం పట్ల వ్యతిరేకతో భయమో మనకు తెలియదు, కానీ అప్పుడప్పుడు బయటపడుతుంటాడు. ఎందుకు ఇదంతా చెప్తున్నామంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గంలో పర్యటిస్తున్నాడు. ఆ సందర్భంలో అక్కడ ఒక సమావేశంలో చాలా విషయాలు మాట్లాడినప్పటికీ అక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, మేము అధికారంలో ఉన్నప్పుడు మేము అన్నీ చేస్తాం, కానీ కొందరు కులం గురించి ఆలోచిస్తూ ఉంటారు, కొందరు ప్రాంతం గురించి ఆలోచిస్తారు, అది మంచిది కాదు, కేవలం అభివృద్ధిని మాత్రమే మీరు చూడాలి, కులము అవసరం లేదు అనేటువంటి మాట అంటున్నాడు. వాస్తవంగా అక్కడ ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఒక సామాజిక వర్గానికి సంబంధించిన మీటింగ్ కాదు, ప్రభుత్వం తరపున పబ్లిక్ సంబంధించి ఒక ముఖ్యమంత్రి ఏర్పాటు చేసినటువంటి ఒక మీటింగు. అలాంటి మీటింగ్లో ఉన్నట్టుండి ఎందుకు కులాల ప్రస్తావన వచ్చింది అంటే, చంద్రబాబు నాయుడు గారిని మీరు బాగా గమనిస్తే, సరే గతమంతా మళ్ళీ చూద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు బాగా గమనించండి, నేనేదో ఉద్దేశపూర్వకంగానో లేదు కొన్ని కులాల మధ్య కుంపట్లు పెట్టి వాటి నుంచే వాటి నుంచి వచ్చేటువంటి వెచ్చటి సెగను కాల్ కాల్చుకోవాలి అనేటువంటి ఉద్దేశం నాకు లేదు. మీరు బాగా గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు రాయలసీమలో కానీ ప్రకాశం నెల్లూరు జిల్లాలో కానీ పర్యటించినప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నియోజకవర్గాల్లో ఈ ప్రస్తావన పదే పదే తెస్తున్నాడు. మీరు బాగా గమనించండి, కర్నూలు జిల్లాలో అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు సార్లు పర్యటించిండు.
మూడు సార్లు కూడా ఆ మూడు నియోజకవర్గాలు కూడా రెడ్లు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సా నియోజకవర్గాలే. అది తెలుగుదేశం తరఫున అయినా కూడా కూడా ఆయన ఎందుకో మరి కుల ప్రస్తావన తెస్తున్నాడు. కడప జిల్లాలో కూడా రెండు మూడు సార్లు పర్యటించిండు, ఆ సందర్భంలో కూడా కుల ప్రస్తావన తెచ్చిండు. ఇదే కాదు, గే గ్రేటర్ రాయలసీమలో ఉన్నటువంటి ప్రాంతాలలో ఆయన పర్యటిస్తున్న ప్రతి సందర్భంలో కూడా ఎందుకో తెలియదు కానీ కుల ప్రస్తావన అనేది తెస్తున్నాడు. వాస్తవంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అఖండమైనటువంటి విజయం చంద్రబాబు నాయుడు గారికి వరించింది. అలాంటి ఇలాంటి విజయం కాదు. సరే, కూటమిగా కట్టిండ్రా ఒంటరిగా వచ్చిందా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ఒక అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏకపక్షమైనటువంటి విజయం లభించింది. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గం మీద, ఒక కులం మీద ఎందుకు అంత వ్యతిరేకతగా ఉన్నాడా లేదా భయంగా ఉన్నాడనేది మనకు అర్థం కాలేదు. వాస్తవంగా అటువైపు మీరు ఏదైతే అనుకుంటున్నటువంటి ఆ సామాజిక వర్గము మీలాగా ఆలోచించలేదు. ఎందుకంటే నిన్న రాయలసీమలో దాదాపు అధిక శాతం రెడ్లు ఉన్నప్పటికీ, యాభై రెండు స్థానాలు ఉన్నప్పటికీ, అదేవిధంగా ప్రకాశం నెల్లూరు జిల్లాలో టోటల్గా కలుపుకుంటే అటు ఇటుగా ఒక డెబ్బై ఐదు స్థానాలలో ఆ రెడ్లు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రభావం ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళందరూ అవేమీ ఆలోచించలేదు. ఓట్లన్నీ కూడా గంపగుత్తగా అభివృద్ధిని చూసో మీ మాటలు చూసో ఏదో మీరు చేస్తారని వేసిండ్రు. అలా ప్రజలే మనస్ఫూర్తిగా పెద్ద మనసుతో ఆలోచించినప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సింది వచ్చింది? అదిగాక ఈరోజు అక్కడే ఉన్నటువంటి కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి కూడా రెడ్డినే. పోనీ అక్కడే కులాల ప్రస్తావన రాలేదు, మీకై మీరు ఎందుకు ప్రస్తావించాల్సింది వచ్చింది? మేము అన్నీ చేస్తాం అధికారంలో ఉన్నప్పుడు, కానీ కొందరు కులం గురించి ఆలోచిస్తారు, ప్రాంతం గురించి ఆలోచిస్తారు. అంటే కులం అంటే పక్కన పెడతాం, ఆలోచిస్తున్నారు అనుకుందాం. ఇక్కడ ప్రాంతం ఏముంది? ఈరోజు ప్రకాశం జిల్లా అనేది ఆంధ్రప్రదేశ్లో భాగమే కదా. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతం పట్ల కానీ, అక్కడ కొంచెం ప్రభావితంగా ప్రభావితంగా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం పట్ల ఎక్కడో ఆయన తెలియనటువంటి ఒక ఇది ఉంది. అది ఏంది, భయమా లేదా వ్యతిరేకత అనేది మనకైతే తెలియదు, అది ఆయనే చెప్పాలి. ఇదే కాదు, మీరు అందరూ బాగా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా, ఆ తర్వాత ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి ప్రస్తావన తేవడం, లేదు కొద్దిగా హై కేటగిరీలో ఉన్నటువంటి అఫీషియల్స్ యొక్క ప్రస్తావన తేవడం, ఇవన్నీ కూడా మనం చూసినాం. అది కాక మళ్ళీ వీళ్ళే ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి నిజమైనటువంటి రెడ్డి కాదు అనేటువంటి మాట వీళ్ళే అంటారు. మీకు అందరికీ బాగా గుర్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా కరోనా టైంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి రాయలసీమ ప్రాంతంతో పాటు గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆ టెలికాన్ఫరెన్స్లో నాకు గుర్తున్నంత వరకు నెల్లూరు నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా ఎవరో కొందరు ఉన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాకు ఎందుకు గుర్తున్నాడంటే ఇప్పుడు చెప్తా. అప్పుడు ఈ యొక్క రాజకీయమైనటువంటి అంశాలు వాళ్ళు చర్చించుకుంటూనే ఈ యొక్క రెడ్ల గురించి ప్రస్తావన వచ్చింది. రాయలసీమ ప్రాంతంలో పార్టీ దెబ్బతింటుందేమో, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల వల్ల ఇంకా అక్కడ పట్టు బిగిస్తాడేమో అన్నటువంటిది చంద్రబాబు నాయుడు గారి నుంచి వచ్చినటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నటువంటి మాట ఏంది? అలా ఏం లేదు, రెడ్లు ఎవరు జగన్మోహన్ రెడ్డి అమ్మటి లేరు, ఒకవేళ ఉన్నా కొందరే ఉన్నారు, కానీ ముఖ్యంగా మెయిన్ మెయిన్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశంతోనే ఉన్నాయి అంటూనే కర్నూలులో కోట్ల వాళ్ళు ఉన్నారు, అనంతపురంలో వచ్చేసి జేసీ కుటుంబం ఉంది, ఇంకా ఎటు చిత్తూరులో మీరే ఉన్నారు, నెల్లూరులో నేనున్నా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారని ఆయనకే ఆయన చెప్పుకున్నాడు. ఇలా ఎందుకో తెలుగుదేశానికి అర్థం కాదు, కానీ ఒక సామాజిక వర్గం మీద వ్యతిరేకతో భయమో లేదు వాళ్ళకు ఏ రకమైన ఉద్దేశం ఉందో మనకైతే క్లియర్గా అర్థం కావడం లేదు. కానీ ప్రజలకు కానీ ఓటర్లకు కానీ ఆ ఉద్దేశం ఏం లేదు. ఈరోజు రాయలసీమతో పాటు ప్రకాశం నెల్లూరు జిల్లాలో రెడ్లు రెండు వైపులా రెండు పార్టీలలో ఉన్నారు. వాస్తవంగా ఈరోజు ప్రస్తుతానికి తీసుకుంటే గెలిచినటువంటి వ్యక్తులందరూ కూడా తెలుగుదేశం తరఫున వాళ్ళే. మరి ఎందుకు ఇలాంటి ప్రస్తావన తెస్తున్నారు? ఏదో ఒక సోషల్ మీడియా కార్యకర్తను లేదా పార్టీ అభిమానో లేదు ఏదో వాళ్ళు చేసుకున్నారంటే సరే తెలియదులే అనుకోవచ్చు. ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఇంత అనుభవం ఉండి ఇన్నిసార్లు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి అదే సామాజిక వర్గం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక ప్రాంతానికి పోయి అదే మీటింగ్లో అవసరం లేనటువంటి అనవసర కుల ప్రస్తావన తేవడం ఎందుకు? ఇది ఖచ్చితంగా ప్రజలు లెక్కలకు తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు మీకు మంచి ఒక అవకాశం ఇచ్చిండ్రు, అవకాశాన్ని మనస్ఫూర్తిగా మీరు అంగీకరించి అందరిని కలుపుకుని పోయే విధంగా పనిచేసేటువంటి అవకాశం లేకుండా మీరు ఎక్కడో వ్యత్యాసం చూపిస్తూ సమాజాన్ని వేరువేరుగా చూస్తున్నారనేది మీ మాటలు అర్థమైన తర్వాత ఖచ్చితంగా ప్రజలు ఎవరైనా ఆలోచిస్తారు. ముఖ్యంగా ఆ సామాజిక వర్గం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటారు. బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు కదా. చూద్దాం ఏం జరుగుతుందో మరి.